ఎన్నో ఏళ్లుగా తాము సాగు చేసుకుంటున్న భూమి ఆక్రమణకు గురి అయిందని జిల్లా ఎస్పీ ఫిర్యాదు అందింది. బుచ్చిరెడ్డిపాళెంలోని లోకిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, కల్పనారెడ్డి తదితరులు నెల్లూరు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఎన్నో ఏళ్లుగా తాము సాగు చేసుకుంటున్న భూమి ఆక్రమణకు గురి అయిందని జిల్లా ఎస్పీ ఫిర్యాదు అందింది. బుచ్చిరెడ్డిపాళెంలోని లోకిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, కల్పనారెడ్డి తదితరులు నెల్లూరు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. జల్దంకి గ్రామంలో తమకు చెందిన 12 ఎకరాల భూమి అన్యాక్రాంతమైందని, దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
నా పేరు రోకిరెడ్డి కల్పన. మాది వచ్చేసి కొత్తపాలెం గ్రామం. మేము గుడ్లదాన గ్రామంలో మాకు 12 ఎకరాల 62 సెంట్లు పట్టా భూమి ఉంది. మేము దాన్ని చేసుకుంటూ గత 35 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాము. కానీ మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటున్నా కూడా ఇప్పుడు వేరే వాళ్ళు మాదని చెప్పి ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి దాన్ని మమ్మల్ని పలు రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మేము ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నా కూడా మేము చేసుకుంటానే ఉన్నాము. ఎన్ని కంప్లైంట్స్ ఇస్తున్నాము, ఎస్పీ గారి దగ్గర కూడా మేము కంప్లైంట్ చేసాము. కానీ ఎస్పీ గారు కూడా స్పందిస్తున్నారు మంచిగానే. కానీ కింద వాళ్ళు అధికారులు అనేది సరిగా స్పందించక మాకు న్యాయం జరగట్లేదు. పైగా మేము ఆడవాళ్ళమై ఉండి వెళ్ళి పొలం చేసుకుంటుంటే మాకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. మా అమ్మగారు అయినటువంటి మునగాల బుజ్జమ్మ గారిని కొట్టడం జరిగింది చేలో. ఆడవాళ్ళకి రక్షణ లేనప్పుడు మేము ఏ విధంగా పోయి చేసుకోవాలి? మాకు జీవనాధారం అదేను. మేము ఆ పొలం చేసుకుందే మాకు జీవనాధారం లేదు. అలాంటప్పుడు మాకే రక్షణ లేదు. మా పొలంలోకి మేము వెళ్ళి మేము చేసుకునే దానికి మాకు రక్షణ లేదు. దయచేసి మా మీద అన్ని కరెక్ట్గా కనుక్కొని ఏంటి ఎవరి కాగితాలు ఏం జరుగుతుంది అని మొత్తం కనుక్కొని ప్రతి ఒక్కరూ దీని మీద స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను నేను. మా అమ్మగారు మునగాల బుజ్జమ్మ గారు, మా అమ్మగారిని కొట్టారు చేలోకి వెళ్తే. మేము ఏ విధంగా చేలోకి వెళ్ళి మేము చేసుకోవాలి, మేము ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ధైర్యంగా వెళ్ళాలి? చేను మాదైనా కూడా మాకు అన్ని హక్కులు ఉండి కూడా మేము వెళ్ళి చేసుకోలేకున్నాము. జీవనాధారం మాకు అదే, అది లేకపోతే మాకు ఇంకా జీవనాధారం అంటూ లేదు. మేము వ్యవసాయం చేసుకునే వాళ్ళము. మేము విధంగా ఆడవాళ్ళం వెళ్ళి చేసుకుంటున్నా కూడా మాకు ఎటువంటి రక్షణ లేదు. మాకు రక్షణ కల్పించాలని, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు లోకిరెడ్డి శ్రీదేవి. మాకు గుట్టలదాన గ్రామంలో 12 ఎకరాల 62 సెంట్ల పొలం ఉంది. మేము పొలంలోకి వెళ్తే వాళ్ళందరూ వచ్చి అందరూ గుంపుగా వచ్చేసి పైన పడేసి కొట్టేశారు. నేనేం తప్పించుకున్నాను. బుజ్జమ్మ చచ్చిపోయిందని కొట్టి వెళ్ళిపోయారు. కర్రలు కత్తులు అన్నీ తెచ్చి కొట్టేశారు. ఆమె చనిపోయింది, వెళ్ళిపోయారు. నేను తప్పించుకొని పరిగెట్టాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆమెని 108 ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళాం.
మాకు కలిగిరి మండలం గొడ్డలదాన గ్రామంలో 12 ఎకరాల 12 ఎకరాల 62 సెంట్లు పట్టా భూమి గత 35 సంవత్సరాల నుంచి మేము మాకు మా అక్క అనుభవంలో ఉన్నది. మేము వ్యవసాయం మీదనే జీవిస్తూ మేము జీవనాధారం పొందుతున్నాము. కానీ మా కొత్తపాలెం గ్రామస్తులైన కోట ప్రసాద్ రెడ్డి, జింకల సుధాకర్ రెడ్డి వీళ్ళ గ్రూపు మా భూ కబ్జాదారుల గ్రూప్ ఉంది. వాళ్ళ 16 మంది. వీళ్ళు మా పొలాన్ని మేము లోకల్గా లేని వలన మా పొలాన్ని ఎక్కువ ఎలాగైనా కాజేయాలని దురుద్దేశంతో మాపై గత 3 సంవత్సరాల నుంచి దాడులు దిగటం, మా పంటలను ధ్వంసం చేయటం, అలా మమ్మల్ని పలు రకాల ఇబ్బందులు పెడుతున్నారు. మేము మాకు జరిగిన అన్యాయాన్ని పై ఉన్నతాధికారులు అయిన కలెక్టర్, ఎస్పీ, సీఎం లోకేష్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళిన పై ఉన్నతాధికారులు కానీ పై ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా మా సమస్యను చక్కగా విని చక్కగా స్పందిస్తూ కింద అధికారులైన వారికి ఆదేశాలు ఇవ్వటం, సమస్య వీళ్ళకి న్యాయం చేయమని ఇవ్వటం జరుగుతున్నది. కానీ ఇంతవరకు వాళ్ళు కింద ఇంతవరకు మాత్రం మాకు న్యాయం జరగలేదు. మేము ఈరోజు మళ్ళీ మా ఎస్పీ దగ్గర కూడా వచ్చాము. మొన్న 1వ తేదీ మేము పొలంలో మేము పనులు చేసుకునే ఇలాగా మాపై దాడి చేసి కత్తులతో కర్రలతో దాడి చేసి కొట్టేసి వెళ్ళిపోయారు. చచ్చిపోయినదని వెళ్ళిపోయారు. తర్వాత మా అక్కగారైన మునగాల బుజ్జమ్మని వాళ్ళు జింకల సుధాకర్ రెడ్డి, కోట ప్రసాద్ రెడ్డి వీళ్ళు వాళ్ళ గ్రూపు గతంలో వారిపైన కూడా 4 ఎఫ్ఐఆర్లు, 3 ఛార్జ్ షీట్లు దీని మీద వేసి ఉన్న నమోదై ఉన్నాయి. ప్రజెంట్ వారే మళ్ళీ మా మీద మా అక్క మీద దాడి చేయగా, మా అక్క మా వదిన మీద దాడి చేయగా మా వదిన గారు అయిన శ్రీదేవి తప్పించుకున్నది. మా అక్కగారి మాత్రం అన్ని కొట్టగా ఆమె దెబ్బలు తీవ్ర గాయాలతో పడిపోయింది. వాళ్ళు చనిపోయిందని నిర్ధారించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మేము 108కి 100కి ఫోన్ చేసి వాళ్ళ ద్వారా కావలి ఏరియా హాస్పిటల్కి ఫోన్ చేయగా అందరూ అక్కడ ప్రాణాపాయాలతో ఆమె బ్రతికినది. కానీ వారి మీద ఇంతవరకు మమ్మల్ని చంపేసి వెళ్ళిపోయిన వారి మీద కూడా ఇంతవరకు కానీ వారు ఇప్పటికి కూడా హ్యాపీగా ఊర్లో తిరుగుతూనే ఉన్నారు. వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు ఎస్పీ గారి దృష్టికి తీసుకోకపోయినా వారి మీద 307 పెట్టి వాళ్ళని మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని కూడా ఎస్పీ గారు కూడా ఆదేశాలు సంబంధిత అధికారులకు ఇవ్వడం జరిగినది. ఈ విషయాలను మాకు మాకు జరిగిన అన్యాయాలని మాకు న్యాయం చేయమని తెలియజేసుకుంటున్నాను.